ఏ రాజకీయ నాయకుడికైనా కూడా రాజకీయాల్లోకి వచ్చిన కొత్తలోనే ఆర్కే రోజా గారు 2004లో, 2009లో ఓడిపోయినప్పుడు అందరూ కూడా ఆర్కే రోజా గారి కథ అయిపోయిందని ఎట్లా మాట్లాడినారు. కష్టపడినందుకు, నిరంతరం ప్రజల్లో ఉండేందుకు, ప్రజల సమస్యలపైన పోరాడినందుకు, ట్రస్టులు ఏర్పాటు చేసినందుకు, పేదవాడి పెళ్లిళ్ళు చేసినందుకు, పేదవాడికి భోజనం పెట్టినందుకు, పేద విద్యార్థులు చదివించినందుకు జీవితం ఎవరిని అడిగినా కూడా ఆర్కే రోజా గారి పోరాటాన్ని గొప్పగా పొగుడతారు. 25 ఏళ్ళు పోరాడితే దాన్ని ఒక పోరాటం అన్నా కూడా ఒక అర్థం ఉండేది. కానీ మన రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ అని ఒకడు ఉన్నాడు. సంవత్సరంలో ఒక నెల ఆంధ్రప్రదేశ్ లో ఉంటాడు, 11 నెలలు తెలంగాణలో ఉంటాడు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఎప్పుడో ఒక్కసారి మైకు పట్టుకొని విమర్శించినాడంట.
జై జగన్! అభిమానంతో ఇక్కడికి వచ్చేసిన జగనన్న సైనికులకి, రాజన్న భక్తులకి, నా శ్రేయోభిలాషులకి, నగిరి నియోజకవర్గ ముద్దు బిడ్డలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజు పుదుపేట వినాయకుడి టెంపుల్లో పూజ చేసి ర్యాలీ స్టార్ట్ అయితే ఈ వాడ వాడ నుంచి
సంపాదించుకోవడం మాత్రమే. ఎందుకంటే గాన ఆర్కే రోజా గారు చూడని హోదా లేదు, అనుభవించని హోదా లేదు, జనాదరణ చూడని లేదు. సినిమా ఇండస్ట్రీలో నెంబర్ 1, సీరియల్ ఇండస్ట్రీలో, టెలివిజన్ ఛానళ్లలో నెంబర్ 1, పొలిటికల్ గా నెంబర్ 1. స్వశక్తితో వస్తే, కష్టపడి పనిచేస్తే, నిరంతరం ప్రజల్లో ఉంటే, ప్రజల సమస్యలపైన పోరాడితే ఏ స్థాయికి ఎదగచ్చు అనే దానికి ఆర్కే రోజా గారి జీవితమే ఒక ఉదాహరణ అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఆర్కే రోజా గారిని మూడోసారి గెలిపించుకోవడానికి మీరు సిద్ధమా? హ్యాట్రిక్ కొట్టడానికి మీరు సిద్ధమా? జగనన్నను ముఖ్యమంత్రిని చేసుకోవడానికి మీరు సిద్ధమా? ఇంత ప్రేమగా ఇక్కడికి స్వాగతం పలికిన ప్రతి ఒక్కరికి నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఆర్కే రోజా ఆర్కే రోజా గారి విజయోత్సవ ర్యాలీలో పాల్గొనడానికి ఖచ్చితంగా నగిరికి వస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జగన్. ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే. Thank you.
ఈ రోజు మీరు చూస్తే ఈ నగిరి నియోజకవర్గంలో మీరందరూ కూడా జగనన్న ఒక మాట చెప్పారు పుత్తూరు సభలో ఎన్నికల ముందు, నా చెల్లి మంచిది, ఆమెని గెలిపించండి, మీకు అండగా ఉండి అభివృద్ధి చేస్తుంది అని. ఆ మాటని గౌరవించి నన్ను గెలిపించిన మీ అందరికీ పాదాభివందనాలు. 2014లో మీరు గెలిపించినప్పుడు అపోజిషన్ ఎమ్మెల్యేగా అసెంబ్లీలో నగిరి వాయిస్ ని వినిపించాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాయిస్ ని వినిపించాను. అలాగే జగనన్న అజెండాని జెండాని అసెంబ్లీ లోపల ఆంధ్రప్రదేశ్ లో వినిపించారు. 2019లో దేవుడి ఆశీస్సులతో జగనన్న ముఖ్యమంత్రి అయ్యాడు. జగనన్న ఆశీస్సులు, దేవుడి ఆశీస్సులతో పాటు నగిరి నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో మంత్రిని అయ్యాను. అటు జగనన్న సైనికురాలిగా, ఇటు నగిరి సేవకురాలిగా నిరంతరం ప్రజల్లో ఉంటూ ప్రజలకి మంచి చేస్తూనే ముందుకు వెళ్ళాను. అందుకే ఈరోజు ధైర్యంగా నేను అడగగలుగుతున్నాను, నాకు ఓటేయండి, నాకు మాత్రమే ఓటేయండి. ఈ తెలుగుదేశం, బీజేపీ, జనసేన మీకు చేసింది ఏమీ లేదు. చేసిందంతా జగనన్న, జగనన్న ఆశీస్సులతో రోజమ్మ. ఈరోజు ఈ సభ నుంచి నేను సవాల్ చేస్తున్నా, ఈ నగిరి నియోజకవర్గంలో 2019 తర్వాత 5 సంవత్సరాల కాలంలో 2012 కోట్లకి పైగా అభివృద్ధి సంక్షేమాన్ని నేను అందించాను. గత ప్రభుత్వాలు, గత ఎమ్మెల్యేలు అందించారా? సవాల్ విసురుతున్నాను. ఈరోజు పిల్లలకి అవసరమైన స్కూల్స్ ని రెన్యువేట్ చేశాం, హాస్పిటల్స్ ని రెన్యువేట్ చేశాం, టెంపుల్స్ కట్టించాం, మసీదులు కట్టిస్తున్నాం, షాదీమాలు కట్టించాం, అలాగే అర్బన్ హెల్త్ సెంటర్లు కట్టించాం, 100 బెడెడ్ హాస్పిటల్ ని రెన్యువేట్ చేశాం, శ్మశానాల్ని ఎలక్ట్రికల్ దీంతో చేయడం జరిగింది. అన్నిటికన్నా పెద్ద ఎత్తు డివిజన్ చేశాము. నగరికి కార్యాలయం తెచ్చాము, నగరికి మోటార్ వెహికల్ ఆఫీస్ తీసుకొచ్చాము. ఈ రోజు మన ప్రజలు తిరుపతి చిత్తూరు కష్టపడిపోకుండా అన్ని నగరికే ఇచ్చినందుకు మీరు ఖచ్చితంగా నాతో అండగా ఉంటారు, నన్ను హ్యాట్రిక్ కొట్టడానికి సపోర్ట్ చేస్తారని నమ్ముతున్నాను. ఈరోజు మీ అందరికీ చెప్పేది ఒకటే, ఈరోజు చాలా మంది మిమ్మల్ని ఓడిస్తాము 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 అంటున్నారు. వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నాను, మీరు ఓడిస్తాను ఓడిస్తాను అంటే చూస్తూ ఉండడానికి నేను లోకేష్ ని కాదు, పవన్ కళ్యాణ్ అంతకన్నా కాదు. ఇది నగిరి గడ్డ, రోజమ్మ అడ్డ, జగనన్న అండ ఉన్న ఆడబిడ్డ. నా ఊపిరి ఉన్నంత వరకు ఈ నగరి ప్రజలకి రుణపడి ఉంటా, సర్వీస్ చేస్తూ ఉంటానని కూడా తెలియజేసుకుంటూ ప్రతి ఇంటికి సంక్షేమాన్ని అభివృద్ధిని అందించిన జగనన్న జెండా అజెండాను చూసి ప్రతి మనిషి ఫ్యాను గుర్తుకు మాత్రమే ఓటేయాలి. ఈ రాష్ట్రం మరింత అభివృద్ధి వైపుకు నడిచే విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ విజయంలో భాగస్వాములు అవ్వాలని కోరుకుంటూ ఈ రోజు ఇంత దూరం నా కోసం వచ్చిన బైరెడ్డికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు ఓం శక్తి కోవిల్ వరకు అందరూ ర్యాలీగా రావాలి. మన ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి, ఒక మనిషి మంచి చేస్తే ప్రజలు ఎంతో అండగా ఉంటారని. జగనన్న మంచి మనసుకు, జగనన్న చెల్లెలు సైనికుల వలన నా కష్టానికి మీరు అండగా ఉన్నారు అని అందరూ నాతో పాటు వస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాను.
మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు.
ఓటింగ్
చాలా చిన్న.
ఇప్పుడు కొత్త చేసినారా?
ఇట్లా చూడండి.
కొద్ది
మీరు
చూడండి మేడం.
ఒక సెట్ ముందు పంపించాలి మేడం. ముందు తమరు ఒక సెట్ ముందు వెళ్ళండి మళ్ళీ సిద్ధార్థ 1+4 1+4 1+.
ఒకసారి రెండు సెట్స్
రేపు వేస్తే అట్లా ఉంటుంది కానీ ఒకసారి ఈరోజు రెండు సెట్లు వేస్తున్నారు సార్.
వేరే వాళ్ళతో వేస్తారు సార్ వాళ్ళు బయట రాగానే మీరు వద్దురు, ఎవరెవరు చెప్పామో వాళ్ళు పెట్టుకోవచ్చు.
నగరిలో ఆర్కే రోజా గారి నామినేషన్ కార్యక్రమానికి హాజరు కావడం నిజంగానే చాలా సంతోషంగా ఉంది. వేల మంది జనాల సమక్షంలో భారీ ర్యాలీతో నామినేషన్ వేయడం నిజంగానే ఆర్కే రోజా గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో one of the important leader. గడిచిన 10 సంవత్సరాలు 13 సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పడినప్పటి నుంచి కూడా కష్టాలలో ఇబ్బందులలో కూడా పార్టీ వెంట నడిచిన అతి తక్కువ మందిలో ఆర్కే రోజా గారు ఒకరు. అటువంటి ఆర్కే రోజా గారు ఈరోజు నామినేషన్ వేయడం, ఆర్కే రోజా గారికి అంతా మంచి జరగాలని, మంచి విజయం అందించాలని చెప్పి వారికి మద్దతుగా ఈరోజు నగిరికి రావడం జరిగింది. ఎందుకంటే గాన ఈరోజు అంతా మంచి రోజులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, సంక్షేమ పథకాలు అందుతున్నాయి, ప్రజలకు మంచి జరుగుతుంది, మా వెంట కూడా ఒక సైన్యం నడుస్తుంది. కానీ ఆ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, కష్టకాలంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడిన ఎమ్మెల్యేలు కూడా అమ్ముడుపోయి తెలుగుదేశం పార్టీ తరఫున పోతున్నప్పుడు కూడా ఆర్కే రోజా గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున బలంగా నిలబడడం, ఎన్నో ప్రలోభాలు పెట్టినారు. ఆ రోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు మంత్రి పదవులు ఇస్తామని చెప్పి, డబ్బులు ఇస్తామని చెప్పి మా పార్టీ తరఫున రాండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పూర్తి స్థాయిలో డ్యామేజ్ చేయాలని చూసినారు. కానీ ఆర్కే రోజా లాంటి వాళ్ళు చాలామంది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆ రోజు అండగా నిలబడినారు. దాని తర్వాతనే జగన్మోహన్ రెడ్డి గారు 151 సీట్లు గెలవడం జరిగింది. కాబట్టి ఆ రోజు మేము అతి తక్కువ మందితో పోరాడి 151 సీట్లు తెచ్చుకున్నాం. కానీ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో వ్యవస్థలు ఏర్పడినాయి. ఒక పక్క వాలంటీర్ వ్యవస్థ కావచ్చు, సచివాలయ వ్యవస్థ కావచ్చు, సంక్షేమ పథకాలు కావచ్చు, ప్రతి గడపకు మేలు జరగడం కావచ్చు. ఈరోజు ఇంత బలమైన సైన్యంతో ఎన్నికలకు పోతున్నాం కాబట్టి ఖచ్చితంగా ఆర్కే రోజా గారు కూడా చాలా పెద్ద మెజార్టీతోటి ఈ నగరిలో విజయం సాధించబోతున్నారు. కాబట్టి ఆర్కే రోజా గారికి కూడా ఆల్ the best తెలియజేస్తూ చాలా పెద్ద విజయం రావాలా, చాలా పెద్ద పొజిషన్లో వాళ్ళు ఉండాలా, రాష్ట్ర ప్రజలకు ఎంతగానో ఉపయోగపడాలా, ముఖ్యంగా నగరి ప్రజలకు మరెన్నో సేవలు వాళ్ళు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను.
నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. నా కష్టాన్ని జగనన్న ఎప్పుడూ గుర్తిస్తాడు, ఎప్పుడూ నన్ను ఒక చెల్లెగా ఆశీర్వదిస్తారు, నాకెప్పుడూ అండగా ఉంటారని మీ అందరికీ కూడా తెలుసు. 2014లో జగనన్న నాకు నగిరి నియోజకవర్గం నుంచి పోటీ చేసే అవకాశం ఇచ్చినప్పుడు, నా చెల్లి మంచిది, ఆమెను గెలిపించండి, మీకు అండగా ఉండి మంచి చేస్తుంది అని జగనన్న అందరికీ కూడా పిలుపునిస్తే అన్న మీద గౌరవంతో అన్న చెప్పిన మాట ప్రకారం నన్ను గెలిపించడం జరిగింది. సో నగిరి నియోజకవర్గ వాయిస్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాయిస్ని అటు అసెంబ్లీలో ఇటు ఆంధ్రప్రదేశ్లో వినిపించడం జరిగింది. అలాగే 2019లో మళ్ళీ జగనన్న రెండోసారి నాకు టికెట్ ఇచ్చి ఆశీర్వదిస్తే దేవుడి ఆశీస్సులతో జగనన్న ముఖ్యమంత్రి అయ్యారు. ఇక్కడ నేను ఎమ్మెల్యేగా గెలిచి భగవంతుడి ఆశీస్సులు, జగనన్న ఆశీస్సులతో మళ్ళీ నేను మంత్రిని కూడా అవ్వటం జరిగింది. సో మూడోసారి నాకు టికెట్ లేదని చెప్పి అన్ని ఛానల్స్లో కూడా ఏ విధంగా ప్రచారాలు చేస్తున్నారో మీ అందరు కూడా చూశారు. నేను అప్పటికే చెప్పాను, నగిరి అంటే రోజా, రోజా అంటే నగిరి, జగనన్న అండగా ఉన్న ఆడబిడ్డని నేను, కాబట్టి నా సీట్ ఎవరు నా నుంచి తీసుకోలేరని నేను కాన్ఫిడెంట్గా చెప్పడం జరిగింది. అదే కాన్ఫిడెన్స్తో ఈరోజు కూడా మీరు చూస్తే జగనన్న ఆశీర్వాదంతో నగిరి ఎమ్మెల్యే అభ్యర్థిగా మూడవసారి మరి నామినేషన్ వేయడానికి రావటం జరిగింది. నా నగిరి ప్రజలు ఎప్పుడూ కూడా జగనన్నకి నాకు ప్రేమతో అభిమానంతో అండగా నిలుస్తున్నారు అనేది ఈరోజు ర్యాలీ చూస్తే మీకే అర్థమైపోయి ఉంటుంది. ఇది నామినేషన్ ర్యాలీయా లేదా విజయోత్సవ ర్యాలీయా అనేది మరి ప్రతిపక్షాలకి దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయి ఉంటుందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే 2019లో జగనన్న వాగ్దానం చేసినప్పుడు రాజన్న బిడ్డకు ఒక అవకాశం ఇద్దామని ప్రజలు 151 సీట్లు ఇచ్చారు. కానీ ఈరోజు జగనన్న సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళగా ఈ రాష్ట్రంలో అనేక కార్యక్రమాలు చేశారు. ప్రతి కుటుంబానికి మరి ఎంతమంది ఉంటే లబ్ధిదారులు అంతమందికి సంక్షేమమే కాకుండా ఆ కుటుంబంలో ఉన్న వాళ్ళకి ఆరోగ్యంకి ఏ విధంగా అండగా నిలబడ్డాడు, ఆ కుటుంబంలో ఉన్న పిల్లలకి ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ ఎలా ఇచ్చాడు, పేదవాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇల్లు ఎలా కట్టించారో మీరు చూశారు. అంతేకాకుండా ఈరోజు నగిరి నియోజకవర్గంలో 2012 2000 కోట్లకి పైగా సంక్షేమ అభివృద్ధి చేసిన ఘనత ఈరోజు జగనన్నకే దక్కింది. జగనన్న ఆశీస్సులతో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్ని, polytechnic college, ITI college, 100 bedded hospital, urban health సెంటర్లు, టెంపుళ్ళు, మసీదులు, ఎలక్ట్రిక్ శ్మశానాలు అన్నీ చేయడమే కాకుండా ఈరోజు నగిరి ప్రజలకు ఎటువంటి కష్టం లేకుండా రెవెన్యూ డివిజన్ చేసి ఇచ్చారు నేను అడగగానే. అలాగే మీరు చూస్తే డిఎస్పి కార్యాలయం 2 ఇచ్చారు, నగిరికి ఒకటి, పుత్తూరుకు ఒకటి. అలాగే మోటార్ వెహికల్ ఆఫీస్ ఇవ్వటం జరిగింది. సో ఒక చెల్లెలుగా, ఒక సైనికురాలుగా ఎప్పుడూ కూడా అన్న ఎంతో అభిమానంతో నేను కోరుకున్నది ప్రజల కోసం అనేది గుర్తించి చేస్తూ ఉన్నారు. సో అన్న రుణం తీర్చుకునే విధంగా మరి నగిరి నియోజకవర్గం నుంచి హ్యాట్రిక్ కొట్టి అన్నకి గిఫ్ట్గా ఇస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.
ఎంత మెజార్టీ వచ్చే అవకాశం ఉంది?
ఈజీగా 10,000 దాటాలి అని చెప్పి మా వాళ్ళందరూ కూడా, అంటే 20, 30 అని చెప్తారు మా కార్యకర్తలు, కానీ ఎప్పుడు కూడా అణిగిమణిగి ఉండాలి అంటారు. అందుకే 10,000 పైనే మెజారిటీ ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.
మేడం, మీ శత్రువులు
ఎందుకంటే నగిరి అంటే 500 నుంచి 1000, 1500, 2000 తప్ప ఎప్పుడూ మెజారిటీ లేదు ఏ ఎలక్షన్ చూసినా కూడా మీరు ఇంతవరకు. కాబట్టి అలాంటి చోట 10,000 దాటడం అనేది 1,00,000 దాటిన లెక్క. ఎందుకు ఇంత కాన్ఫిడెంట్గా నేను చెప్పగలుగుతున్నానంటే జగనన్న చెప్పిన మాట ప్రకారం గడప గడప ప్రతి కుటుంబాన్ని కూడా పరామర్శించాం, వాళ్ళకి అన్ని సంక్షేమం అందుతుందా లేదా తెలుసుకున్నాం, ప్రజలు కోరుకున్న అభివృద్ధిని మరి జగనన్న ఇచ్చిన గడప గడపకి మన ప్రభుత్వం ఫండ్స్తో చేయటం జరిగింది, తుడా ఫండ్స్తో చేయటం జరిగింది, ఎండోమెంట్ ఫండ్స్తో చేయటం జరిగింది, MLA funds, MPP funds, ZPTC, ZP ఫండ్స్తో కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాను. కాబట్టి ఈరోజు కాన్ఫిడెంట్గా నేను చెప్పగలను, అటు జగనన్న సంక్షేమం అభివృద్ధి, ఇటు మేమిస్తున్న అభివృద్ధి, అలాగే నా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నేను ఇక్కడ ఉండి చేస్తున్న సర్వీసు, అండ్ ముఖ్యంగా ప్రజలు 24 అవర్స్ ఏ టైంలో ఫోన్ చేసినా అందుబాటులో ఉండి వారిని ఒక సిస్టర్ లాగా, ఒక డాటర్ లాగా ఈరోజు వాళ్ళందరికీ కూడా అండగా ఉన్నాను కాబట్టి అంత కాన్ఫిడెంట్గా నేను చెప్పగలుగుతున్నాను. నాకు ఓపిక ఉన్నంత వరకు కాదు, ఊపిరి ఉన్నంత వరకు నగిరి ప్రజలకి మంచి చేస్తాను, జగనన్నకి అండగా ఉంటాను.
అంటే పర్సనల్ అజెండాగా పర్సనల్గా ఒక నిమిషం.
అంటే ఈరోజు ర్యాలీ చూసిన వాళ్ళకి సగం మందికి భయం అనేది వెన్నులో వణుకు పుడతా ఉంది. విజయోత్సవ ర్యాలీ కనిపిస్తుంది. ఏ విధంగా సమాధానం చెప్తారు?
ఒకటే చెప్పగలను సార్, వెన్నుపోటు రాజకీయాలు చేసే పార్టీలకి, వెన్నుపోటు రాజకీయాలు చేసే నాయకులకి వెన్ను విరిగేలాగా ఈరోజు ర్యాలీ జరిగింది. May 13th voting కూడా అలాగే జరుగుతుంది.
అంటే ప్రజలకు మీరు పర్సనల్గా ఏదైనా ఒక అజెండా అంటే మేనిఫెస్టో ఏమైనా ఇచ్చారా? ఏమైనా హామీలు ఇస్తారా?
నేను ఎప్పుడూ చెప్తుంటాను, నేను అది చేస్తా ఇది చేస్తానని ఊరికే గత ఎమ్మెల్యేలాగా వాగ్దానాలు చేసి గాలికి వదిలేసే క్యారెక్టర్ కాదు. ప్రజలు ఏం కోరుకున్నారో అవన్నీ కూడా చేసుకుంటూనే వెళ్ళాను.
ఈ రోజుటి వరకు మీరు చూడండి, ఒక 5 మండలాలు మన ప్రభుత్వం రాకముందు 2019 ముందు ఎలా ఉంది, ఈ రోజు ఎలా ఉంది అనేది మీరు చూస్తే మీకే అర్థమైపోతుంది. సో జగన్ గారు ఇచ్చే సంక్షేమం అభివృద్ధి కాకుండా ఈ నగిరి ప్రజలు కోరుకున్న అభివృద్ధి కార్యక్రమాలను కూడా జగన్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఆయన ఆశీర్వాదంతో ఈరోజు అన్నీ కూడా చేసుకుంటూ వచ్చాను. మిగిలినవి రాబోయే 5 సంవత్సరాల కాలంలో ఖచ్చితంగా చేసి ఇస్తానని కూడా మాటిస్తున్నాను.
Thank you madam.
Thank you so much.